నేను నేను అని అంటున్నాం ప్రతి మనిషి. ఆ నేను నేను అని చెప్పే ఈ నేనే కనుక నిజమైతే విచారణ అక్కర్లేదు. ఆ నేను నిజం కాదు, నిజం కాని దానిని నిజమని మనం అనుకుంటున్నాం, అంచేత విచారణ చేయాలి. మనిషికి కావాల్సిన దేవుడు కాదు, సుఖం కావాలి, శాంతి కావాలి, ఆనందం కావాలి. అది దేవుణ్ణి ఎందుకు కోరుకుంటున్నా అంటే దేవుళ్ళో ఆనందం ఉంది, సుఖం ఉంది, శాశ్వతం ఉంది. ఆ నిజమైనటువంటి సుఖం శాంతి దేవుళ్ళో ఉన్నాయి కాబట్టి అందుకు మనం దేవుణ్ణి కోరుకుంటున్నాం. మీ లోపల ఉన్నటువంటి నిజం మీకు తెలియబడే వరకు మీ కుటుంబ పరిస్థితులు అనుకూలంగా ఉండి ఇప్పుడు మనకు బాగానే ఉన్నాం అనుకున్నప్పటికీ తాత్కాలికం మాత్రమే మీకోసం దుఃఖం ఎదురు చూస్తుంది. ఆ దుఃఖం మీకు రాదనుకోకుండా దుఃఖం వాయిదా కోర్టు వాయిదాల కింద ఆ దుఃఖం వాయిదా పడుతుంది, కానీ ఎప్పటికప్పుడు వచ్చి తీరుతుంది దుఃఖం. మీ లోపల ఉన్నటువంటి నిజం మీకు తెలియబడే వరకు ఏదో రోజున మీకు దుఃఖం వచ్చి తీరుతుంది. ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి, మీరు ఈ దేహంలో ఏదో ఉండగా ఏదైనా పుణ్యం చేసుకున్నారనుకోండి, ఆ పుణ్య ఫలితం ఈ దేహంలో రావాలని ఎక్కడ లేదు. మీకు అర్థమవుతుంది? ఈ దేహంలో మీరు పుణ్యం చేసుకున్నారు, ఆ పుణ్య ఫలితం ఇంకో దేహంలో అనుభవిస్తారు. దేహం మారుతుంది కానీ అనుభవించేవాడు మటుకి వాడే, అనుభవించే లోపల జీవుడు ఒకడే. ఆ జీవుడు మటుకి ఒక ఆ పుణ్య ఫలితం ఎప్పుడైతే అయిపోయిందో ఆ సుఖానుభవం కూడా కరిగిపోతుంది. పదవి కూడా అంతే. దేహ ప్రారంభం ఉన్నప్పుడు పదవి వస్తుంది, ఆ ప్రారంభం పూర్తవగానే ఆ పదవి ఎంత గట్టిగా పట్టుకుందో ఆ పదవి జారిపోతుంది. పవిత్రత వల్ల మోక్షం వస్తుంది కానీ యుక్తి వల్ల మోక్షం రాదు. ప్యూరిటీ వల్ల మోక్షం వస్తుంది కానీ టీఎసిటీ ట్యాక్ట్ వల్ల మటుకు ఎవరికి మోక్షం రాదు. ఇప్పుడు కృష్ణుడి గీతలు ఏమని చెప్పాడంటే, నీ న్యాచురల్ శాంతికి, నీ సహజమైన శాంతికి, సహజమైన సుఖానికి ఏ నేనైతే అడ్డొస్తుందో ఆ నేను మీరు సాధన చేసి పోగొట్టుకున్నా సరే, మీరు పోగొట్టుకునే శక్తి మీకు లేకపోతే నాకు ఇచ్చేసినా సరే, ఇచ్చేస్తే ఆయన పుచ్చుకుంటాడు. మీరు ఇవ్వాలి కానీ ఆయన పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏనేనైతే మిమ్మల్ని అశాంతికి గురి చేస్తుందో ఆ నేను మీరు స్వతంత్రించి మీరు సాధన చేసి పోగొట్టుకున్నా సరే, లేకపోతే భగవంతుడికి ఇచ్చేసినా సరే, భగవంతుడికి ఇచ్చేస్తే అది భక్తి మార్గం, మీ అంతటి మీరు పోగొట్టుకుంటే అది జ్ఞాన మార్గం. మొత్తం మీద అది పోగొట్టుకోవడం కావాలి. అయితే మీరు సాధన చేయగా చేయగా ఈ సాధన యొక్క ప్రయోజనం రెండు, ఒకటి ఏకాగ్రత, రెండు పవిత్రత. ఈ ఏకాగ్రత పవిత్రత లేనివాడు మోక్షాన్ని సాధించలేడు, ఆ మోక్ష సుఖాన్ని పొందలేడు. ఒకటి వన్ పాయింటెడ్నెస్, రెండు ప్యూరిటీ. ఈ ఏకాగ్రత సహాయం వల్ల, పవిత్రత సహాయం వల్ల మటుకి మీరు మోక్షాన్ని పొందగలరు. భగవంతుడి యొక్క నామాన్ని స్మరించగా స్మరించగా మనకు పవిత్రత వస్తుంది, రెండు ఏకాగ్రత వస్తుంది. ఈ రెండు కూడా మన తత్వం తెలుసుకోవడానికి సహకరిస్తాయి.